అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇజ్జా ద్విత్వాక్షర గుణింతం నేర్చుకుందాం. మీకు జా అనే హల్లు తెలుసు కనుక జా కింద మళ్ళీ జా అనే హల్లు ఒత్తును చేర్చితే ఇజ్జా అవుతుంది. చూశారు కదా ఇక్కడ ఇజ్జా, ఎస్. అలాగే ఇజ్జా దీర్ఘం పెడితే ఇజ్జా, ఇజ్జాకి గుడి పెడితే ఇజ్జి. ఇక్కడ జా అనే ఒత్తుని మీకు వేరేగా చూపిస్తున్నాను చూడండి. ఇక మీద ఇజ్జి, ఇజ్జా కొమ్ము పెడితే ఇజ్జు. అలాగే ఇక్కడ మనం ఇజ్జు, ఇజ్జి, ఇక్కడ ఇజ్జు, ఇజ్జాకి ఏత్తం ఇస్తే ఇజ్జే, ఇజ్జాకి ఏత్తం ఇస్తే ఇజ్జే, ఇజ్జాకి ఐత్తం ఇస్తే ఇజ్జాయి, ఇజ్జాకి ఓత్తం ఇస్తే ఇజ్జో, ఇజ్జాకు ఓత్తం పొలిస్తే ఇజ్జో, ఇజ్జాకి ఔత్తం ఇస్తే ఇజ్జౌ, ఇజ్జాకి సున్నా చుడితే ఇజ్జం, ఇజ్జహ అనే మనం చెప్పుకుంటాం. అలాగే ఇక్కడ మీరు ఇజ్జహ అని కూడా మీరు తెలుసుకోవచ్చును. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది ద్విత్వాక్షర గుణింతం. ఈ ద్విత్వాక్షరం ఏంటి ఇక్కడ? ద్విత్వాక్షరం ఇజ్జ. ఈ ఇజ్జాకు సంబంధించి గుణింతాన్ని మీరు మరి ఒకసారి చదువుతూ రాసుకోండి. ఇప్పుడు ఇజ్జాకు సంబంధించి పదాలు చూద్దాం. పదాలు కజ్జికాయ, నుజ్జు, మజ్జిగ, సజ్జ, గజ్జి, బజ్జొనుట, సజ్జనులు, గిల్లి కజ్జాలు. చూసారు కదా, గిల్లి కజ్జాలు. అలాగే ఇంకా చూసినట్లయితే బుజ్జాయి, మజ్జి, వజ్జ, గజ్జెలు, గజ్జలు, బుజ్జి, బొజ్జ, లజ్జ, బుజ్జగించు. అలాగే కొన్ని వాక్యాలు. బుజ్జి పాప గజ్జెలు కజ్జికాయ బాగుంది, బొజ్జ నిండా సజ్జ బూరెలు, బుజ్జాయి బజ్జునెను. మీరు కూడా చక్కగా వీటిని చదవాలి. గజ్జెలతో గెంతులు వేసెను, మజ్జిగ పులుసు అడిగారు, బుజ్జాయితో గిల్లి కజ్జాలు తగవు. అలాగే మీరు మరికొన్ని వాక్యాలు నిజ్జాతో ఈ పాటలను గుర్తించండి. ఒక్కసారి చూడండి. గిల్లి కజ్జాలు కూడవు, గుజ్జున గుండ్లు ఆట ఆడుదాం, బెజ్జూరులో బాలబాలికలను బుజ్జగించారు, సజ్జనులతో సహవాసం, జజ్జనకరే జనారే జనకు జన జనారే. బాగుంది కదా. ఓకే, అయితే ఉంటాను మరి.